Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సారథ్యంలో దర్శి నియోజకవర్గం నుండి వరద బాధితులకు సేకరించిన విరాళాలను ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి అందజేశారు. దర్శి టౌన్ మరియు 5 మండలాలలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర వ్యాపార వర్గాలు, స్వచ్ఛంద సంస్థలు స్వచ్ఛందంగా వరద బాధితులకు ఆదుకునేందుకు ముందుకు వచ్చి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి అందజేసిన విరాళాల మొత్తం 37,16,200 రూపాయలను, అదేవిధంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సొంతంగా ఇచ్చిన 10 లక్షలతో కలిపి మొత్తం 47,16,200 రూపాయల చెక్కును ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి మండల టౌన్ పార్టీ నాయకులతో కలిసి అందజేయడం జరిగింది.
బుధవారం రాత్రి సచివాలయంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చంద్రబాబును కలుసుకుని దర్శి ప్రజలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, వ్యాపార వర్గాలు, స్వచ్ఛంద సంస్థలు ఇచ్చిన విరాళాలను అందజేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ల కృషిని అభినందించారు. నాయకులందరినీ కలుపుకొని ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో మీరు చేసిన ఈ ప్రయత్నం అభినందనీయమన్నారు. ఈ విపత్కర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అండగా మన తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ డాక్టర్ లక్ష్మి నాయకత్వంలో మీరంతా కలిసి వచ్చి ఈ భారీ విరాళాన్ని అందజేయడం అభినందనీయమన్నారు. దర్శి నియోజకవర్గ నేతలు స్ఫూర్తి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, తాళ్లూరు మండల అధ్యక్షుడు ఓబుల్ రెడ్డి, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కురిచేడు మండల అధ్యక్షుడు నెమలయ్య, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, ముండ్లమూరు మండల అధ్యక్షుడు కూరపాటి శ్రీనివాసరావు, దొనకొండ మండల అధ్యక్షుడు నాగులపాటి శివ కోటేశ్వరరావు, ఐటీడీపీ మండల కన్వీనర్ అంజీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కలవకొలను చంద్రశేఖర్, జూపల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.